నిజాయితీ బంగారం. ఒకప్పుడు సత్యపురం అనే గ్రామంలో కిషోర్ అనే రైతు నివసించేవాడు. అతను చాలా సాధారణమైన వ్యక్తి. పొలంలో కష్టపడి పనిచేసి జీవనం సాగించేవాడు. అయితే అతనిలో ఉన్న అసాధారణ లక్షణం అతని నిజాయితీ. ఒకరోజు కిషోర్ పొలం నుండి తిరిగి వస్తూ ఊరు బయట ఉన్న రహదారి మీద నడుస్తున్నాడు. సూర్యుడు భగభగ మండుతుండగా ఆ వేడి నిశ్శబ్దంగా వ్యాపించిపోయింది. గాలిలో తేమ శాతం కూడా తగ్గిపోయింది. ఆ ఎండకు అలసిపోయిన కిషోర్ తన నడకను నెమ్మదించాడు. అప్పుడు అతని కంటికి ఒక చిన్న నలుపు పర్స్ కనిపించింది. ఈ పర్స్ ఎవరిదో పోగొట్టుకున్నారేమో అని అనుకుంటూ కిషోర్ దానిని తీసుకున్నాడు. పర్సును తెరిచి చూస్తే లోపల బంగారు నాణేలు మెరిసిపోతున్నాయి. ఆ నాణేలను చూడగానే అతని మనసులో కాస్త అలజడి మొదలైంది. ఈ నాణేలు తీసుకుంటే నా కుటుంబానికి కొంత ఉపశమనం కలుగుతుంది. పిల్లల చదువు, ఇల్లు అన్నీ సర్దుకుంటాయి కదా అని ఆలోచిస్తున్నాడు. అప్పుడు వెంటనే అతని మనసులో మరొక స్వరం వినిపించింది. ఇది నీది కాదు కిషోర్, నిజాయితీ నీ స్వభావం కదా. ఎవరో కష్టపడి సంపాదించిన వాటిని తిరిగి వారికివ్వడమే కదా న్యాయం. అతను గట్టిగా ఊపిరి పీల్చుకుని పర్సును తన జోబిలో పెట్టుకున్నాడు. స్వార్థంతో కాదు, బాధ్యతతో. అతను నేరుగా వాళ్ళ ఊరికి పక్కన ఉన్న పట్టణంలోని పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. కాస్త ఆచితూచి మాట్లాడేవాడు. అయినా ఆ రోజు అతని మాటల్లో ధైర్యం స్పష్టంగా కనిపించింది. సార్, ఈ పర్సు నాకు దారిలో దొరికింది. అందులో బంగారు నాణాలు ఉన్నాయి. పక్కన ఒక చిరునామా కూడా ఉంది. దీన్ని మీరు ఈ పర్సు యొక్క యజమానికి చేరే విధంగా చూడండి అని చెప్పాడు. పోలీసులు ఆశ్చర్యపోయారు. ఈ రోజుల్లో ఇలాంటి నిజాయితీ ఉన్నవాడు ఉన్నాడా అని అనుకున్నారు. 2 రోజుల తరువాత నగరానికి చెందిన ఒక పెద్ద వ్యాపారి అదే పోలీస్ స్టేషన్కి వచ్చి ఇలా ఫిర్యాదు చేశాడు. నా బంగారు నాణేల పర్స్ పోయింది. దానిలో ఒక గుర్తింపు కార్డు ఉంటుంది. దయచేసి వెతికి పెట్టండి. అప్పుడు పోలీసులు తమ దగ్గర ఉన్న ఒక పర్సును చూపించి, ఈ పర్స్ మీదేనా అని అడిగారు. ఆ పర్సును చూసిన ఆ వ్యాపారి, అవును, ఇది నాదే. మీ దగ్గరకు ఎలా వచ్చింది సార్ అని అడిగాడు. వెంటనే ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు.
పోలీసులు వెంటనే కిషోర్ని పిలిపించారు. వాళ్ళిద్దరూ ఎదురెదురుగా నిలబడ్డారు. కిషోర్ ఒక పెద్ద వ్యక్తిలా నిగ్రహంతో నిలబడ్డాడు. వ్యాపారి చేతులు జోడించి ఇలా అన్నాడు, మీరు చేసిన సహాయాన్ని నేను ఎప్పుడూ మర్చిపోను. మీకు ఎల్లవేళలా నేను కృతజ్ఞతలు తెలుపుతాను. ఆ వ్యాపారి కిషోర్కు బహుమతిగా డబ్బు, బంగారం ఇచ్చేందుకు ప్రయత్నించాడు. కానీ కిషోర్ నమ్రంగా తిరస్కరించాడు. నాకు వద్దండి, మీ వస్తువు మీ దగ్గరికి చేరింది, అదే నాకు చాలు అని అన్నాడు. ఆ రోజు నుండి సత్యపురంలో కిషోర్ను మరింతగా గౌరవించేవారు. ఆయన నిజాయితీ అందరికీ ఒక ఆదర్శమైంది. అతను బంగారం కలిగినవాడు కాదు, కానీ బంగారం కంటే గొప్ప విలువలు కలిగినవాడు. ఈ కథ ద్వారా మనకు తెలిసే నీతి ఏమిటంటే, నిజాయితీ అనేది ఒక వ్యక్తి యొక్క అత్యంత విలువైన లక్షణం. అది మనిషి యొక్క గొప్పదనాన్ని తెలియజేస్తుంది. కిషోర్ తన కష్టాల మధ్య కూడా నిజాయితీని వదలక ఇతరులకు ఆదర్శంగా నిలిచాడు. అతడు చేసిన ఈ పని ద్వారా తన కుటుంబానికి కాకపోయినా సమాజానికి ఒక గొప్ప ఆదర్శాన్ని ఇచ్చాడు. మన జీవితంలో కూడా ఎన్నో సందర్భాలలో మనం నిజాయితీని పాటించడం ద్వారా ఇతరులకు ప్రేరణగా నిలవవచ్చు. నిజాయితీ అనేది ఒక బంగారు నాణెం కంటే ఎక్కువ విలువైనది. కాబట్టి మనం కూడా మన జీవితంలో నిజాయితీని పాటించడం ద్వారా మన చుట్టూ ఉన్న వారికి ఒక ఆదర్శంగా నిలవచ్చు. చివరిగా ఒక మాట, మనం కూడా ఇలాంటి నిజాయితీని అలవర్చుకుంటే మన చుట్టూ ఉన్న వారిని కూడా నిజాయితీపరులుగా మార్చగలం. Wait wait.
నువ్వు నడిచే బాట కంటే నిజం లోతుగా ఉంది. అవినీతికి మధ్య నీవే వెలుగుగా ఉన్నావు. నీ చూపుల మౌనం ఉన్నా నీ నడకల ధైర్యం ఉంది. నిన్ను చూసి నేను మారిపోయాను. నీ నిజం నన్ను నలిగించింది. ఆచరణం పగటి ఎండలోన దారిలో నడిచి దొరికిన పర్సు తీసి నిలిపిన నీ చేతులు బంగారం కన్నా గొప్పది నీ నిశ్శబ్దపు మాట. నీ పాటలో నేర్పు ఉంది, నీ పలకిలో శ్రమ ఉంది. అవే గుర్తులుగా మిగిలిపోయాయి ఆ నీతి పాటలుగా. నీ ముఖంలో ప్రతిబింబంగా మారిన గౌరవం. నీ నిజాయితీకి నేనెంత ప్రేమ పెంచుకున్నా. నువ్వు చూపిన మార్గమే నేను నడిచే దారి. నువ్వే నాలో వెలిగిన ధైర్యపు తీరు. నిన్ను చూసి మారిన వాడిని నేనేమో. నీ నిజాయితీ బంగారమే నీవు ఓ కిషోరా. వాచరణం పోలీస్ స్టేషన్ ముందు నిలుచున్న నా నీడ అడవడు. నీ మాట వినగానే కలిగిన నాలో నమ్మకం. చేతుల్లో బంగారం కాదు, బాధ్యతే పట్టుకున్నాను. అడవ ఆ మాటలతో నేను లోపల నుంచి వెలిగిపోయాను. మనం నిజం ఉన్నప్పుడు చుట్టూ లోకం మారుతుంది. మన విలువలే నమ్మకం కడుతుంది, నలుగురికి దారి చూపుతుంది. నీ గుండె చప్పుడు నాకు మార్గదర్శకం, నీ నడక గీతలు నాకు స్ఫూర్తి మార్గం. నిన్ను చూసి నేను మారిపోయాను, నీ నిజం నాలో పండింది ఓ కిషోరా. నీ గుండె చప్పుడు నాకు మార్గదర్శకం, నీ నడక గీతలు నాకు స్ఫూర్తి మార్గం. నిన్ను చూసి నేను మారిపోయాను, నీ నిజం నాలో పండింది ఓ కిషోరా.